Hi అండి, welcome back to our channel Satyamahalakshmi Vlogs. ఇవాళ అయితే లక్కీ షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాము. మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయండి లక్కీ షాపింగ్ మాల్లో అయితే కనుక. అతి తక్కువ కాస్ట్కి అయితే పట్టు శారీస్ అయితే ఆఫర్లు అయితే ఉన్నాయండి. అలాగే వర్క్ బ్లౌజ్ శారీస్ కూడా ఆఫర్లు అయితే ఉన్నాయి. తక్కువ కాస్ట్కి అయితే మంచి శారీస్ అయితే ఉన్నాయండి లక్కీ షాపింగ్ మాల్లో అయితే కనుక. పెట్టుబడులకు కానీ మ్యారేజ్ ఫంక్షన్స్ కానీ చాలా బాగుంటాయండి ఈ శారీస్ అయితే. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ.
ఇవన్నీ కుప్పడం పట్టు.
కుప్పడం పట్టు.
ఇది టూ థౌజండ్ సారీ థౌజండ్ పడుతుంది.
ఓకే.
ఇవన్నీ మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండ్ డిఫరెంట్గా వస్తాయి. డిఫరెంట్ మోడల్స్లా వస్తుంది మనకి. అంటే సెల్ఫ్ డిజైన్ మారుతుంది, ఈ బుట్ట అనేది మారుతుంది. వీటిలో కలర్స్ ఇవన్నీ ఈ టూ లైన్స్.
ఓకే.
ఇది వచ్చేసి కొత్త మోడల్ మనకి పేస్టల్ కలర్స్. పేస్టల్ కలర్స్ వచ్చి ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీ టైప్ వస్తాయి పేస్టల్ కలర్స్. ఇవి వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ సారీ ఆఫర్ కొని సెవెన్ ఫార్టీ నైన్ పడుతుంది.
ఓకే. పేస్టెడ్ కలర్స్లో వచ్చింది.
పేస్టల్ కలర్స్ ఇది కాంట్రాస్ట్ వస్తుంది పళ్ళు బ్లౌజ్ కూడా.
ఓకే.
శారీ అంటే మనకి ఇలా ఫుల్ డిజైన్ ఉంటుంది. వీటిలో కూడా డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, బాగుంటాయి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ అవి బాగుంటాయి.
ఓకే. ఫ్యాన్సీ కుప్పడం.
ఇది ఒక ఫ్యాన్సీ కుప్పడం. ఇది కూడా కాంట్రాస్ట్ కాపర్ డిజైన్ వస్తుంది.
ఓకే.
ఇది కూడా ట్వెల్వ్ హండ్రెడ్ సారీ ఆఫర్ కొని సెవెన్ హండ్రెడ్ పడుతుంది.
ఓకే.
వీటిలో కలర్స్ ఇవన్నీ,
ఇవన్నీ కలర్స్ వీటిలో.
లైన్ అంతా కలర్స్.
ఓకే.
ఇవి మనకి సిల్వర్ బార్డర్ శారీస్. పళ్ళు బ్లౌజ్ సిల్వర్ వస్తుంది. శారీ అంతా సిల్వర్ షైనింగ్ ఉంటుంది, సిల్వర్ ట్రెండ్తో ఉంటుంది.
ఓకే.
వీటి అవన్నీ కలర్స్. ఇది దీని కాస్ట్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ శారీ ఆఫర్ పోను సిక్స్ ఫార్టీ నైన్ పడుతుంది.
ఓకే.
ఇది న్యూ మోడల్, లైట్ వెయిట్ వస్తుంది. అంటే మనకి కొంచెం బాందీ స్టైల్ లాగా ఒక బూటాస్ ఉండి క్లాస్గా చిన్న బార్డర్ వచ్చి వస్తాయి. ఇవి వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ శారీ ఆఫర్ పోను సెవెన్ నైంటీ నైన్ పడుతుంది.
ఓకే.
వీటిలో కలర్స్.
వీటిలో కలర్స్. ఓకే.
ఇది బెనారస్ ఫ్యాన్సీ టైప్ వస్తుంది. ఇది మనకి బెనారస్ ఫ్యాన్సీ శారీ అంతా ఇలా వస్తుంది, కంచి వస్తుంది, స్మాల్ బార్డర్ వస్తుంది కాంట్రాస్ట్. ఇది పౌచింగ్
పళ్ళు.
అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది, కంచి వస్తుంది మనకి బ్లౌజ్.
ఓకే.
ఇది వచ్చేసి టూ థౌజండ్ శారీ ఆఫర్ పౌన్ థౌజండ్ పడుతుంది. Two thousand sari offer పోను థౌజండ్ పడుతుంది.
okay.
ఇది కలర్ కాంబినేషన్స్ కూడా బాగుంటాయి.
ఇది Banaras bag item, fancy model bag item.
Banaras
ఇది మనకి ఇలా స్మాల్ బార్డర్ వచ్చి ఇలా వస్తుంది, కాపర్ డిజైన్. శారీ అంతా ఇలా వస్తుంది. దాని ఇది పళ్ళు వస్తుంది.
ఓకే. ఎంత పడుతుంది కాస్ట్?
బ్లౌజ్ ఇలా బుటా వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ శారీ మనకు ఆఫర్ పోను ఫైవ్ నైంటీ నైన్ పడుతుంది.
ఓకే.
జనార్దన్ పట్టు వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుంది.
ఓకే.
ఇది అంచు, ఇది పౌచింగ్, ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా శారీ మనకు ఆఫర్ పోను లెవెన్ ఫార్టీ నైన్ పడుతుంది.
Okay.
Two thousand three hundred sari offer పోను లెవెన్ Forty nine.
ఓకే. వీటిలో కలర్స్ అండి ఇవన్నీ. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఏం శారీస్ మేడం ఇవి?
ఇవి జార్జెట్ కానీ
బ్లౌజ్కి వర్క్ వచ్చింది.
వర్క్ బ్లౌజ్, చీర అంతా ప్లేన్ వస్తుంది. వర్క్ బ్లౌజ్ ఇదిగోండి బ్లౌజ్, ఇదిగో చీర అంతా ఇలా.
ఎంత పడుద్ది కాస్ట్?
కలర్స్ ఇదా ఇది ఏడు వందలది ఆఫర్ పోను నాలుగు యాభైకి వస్తుంది.
కాస్ట్ ఓకే.
కలర్స్ ఉన్నాయి చూద్దాం.
వీటిలో కలర్స్.
కలర్స్ ఇవి కూడా బ్లౌజ్ వర్కే.
ఓకే.
ఇవి ఏడు వందలు నాలుగు వందల యాభై వస్తుంది.
ఓకే.
బ్లౌజ్
బ్లౌజ్కి వర్క్ వచ్చింది. ఓకే. ఇది కూడా బ్లౌజ్ అయితే వర్క్ వచ్చింది.
బ్లౌజ్ ఇది వే జార్జెట్టే, జార్జెట్లో ఫ్యాన్సీ.
ఏం క్లాత్? ట్రిపుల్ నైన్ అలా ఫోర్ నైన్ నైంటీ నైన్. వీటిలో కలర్సా?
అవునండి,
ఎంత పడుతుంది మేడం?
వెయ్యి రూపాయలది నాలుగు యాభైకి వస్తుంది.
ఓకే.
అంతే. బ్లౌ blouse five colours five colours six colours వస్తుంది.
శారీ అంత ఎలా ఉంటుంది? బ్లౌజ్కి
ఇదిగోండి. కలర్స్
ఏం శారీ మేడం?
ఇవి కూడా జార్జెట్టే, ప్రింటెడ్ శారీస్, బ్లౌజ్ వర్క్ వస్తుంది. ఏడు వందలది మూడు డెబ్బై ఐదుకి వస్తుంది.
ఓకే. బ్లౌజ్ అంతా ఎలా?
బ్లౌజ్ అంతా ఇది.
ఓకే. వీటిలో కలర్స్.
కలర్స్. బ్లౌజ్ చీర అంతా ఇలా వస్తుంది.
చీర అంతా ఇంత స్టోన్ వస్తుంది. ఓకే.
చీర అంతా ఎంత
ఎంత పడుతుంది కాస్ట్?
వెయ్యి రూపాయలది ఆఫర్ పోను ఐదు వందలకి వస్తుంది.
వెయ్యి రూపాయలు. థౌజండ్ది ఫోర్ హండ్రెడ్ నైంటీ నైన్కి అయితే ఆఫర్లు అయితే ఉంది. బాగుంది శారీ అయితే చాలా బాగుంది. బ్లౌజ్. వీటిలో కలర్స్.
చిట్ శారీస్.
Georgette saris.
శారీస్కి ఇలా బొమ్మలు వస్తాయి.
Three hundred forty nine rupees. Okay. Okay.
Blouse.
వీటిలో కలర్సా?
Colours. Work Georgette saris, plain saris, work blouse వస్తుంది.
Georgette saris. ఓకే. కాస్ట్ ఎంత పడుతుంది?
వెయ్యి రూపాయల శారీ ఆఫర్ పోను ఐదు వందలకి వస్తుంది.
ఓకే.
ఇదిగో చీర అంతా ఇలా వస్తుంది.
శారీ అంతా ఇలా ఉంటుంది.
ఇదిగోండి,
ఓకే.
చీర అంతా ప్లెయిన్.
చిన్న చిన్న బుటీస్ లాగా వచ్చినాయి.
బుట్ట వస్తుంది.
శారీ అంతా ఉంటుందిగా. వీటిలో colours.
Work blouse madam. Sari అంతా ఎలా వస్తుంది.
ఏం cloth madam?
Banaras.
Banaras. Okay.
పైట చెంగు. శారీ అంతా ఈ డిజైన్ వస్తుంది.
ఓకే. ఎంత పడుద్ది కాస్ట్?
ఏడు వందలు పడుతుంది, సెవెన్ హండ్రెడ్.
ఓకే. శారీ బ్లౌజ్కి వర్క్ వచ్చింది.
జాకెట్.
ఓకే.
ఇదంతా బుటా వస్తుంది వెనక మళ్ళీ నెక్కి.
ఓకే.
వాటిలో కలర్స్ సార్ మేడం. శారీ అంతా ఇలా వస్తుంది. పైట చెంగు. ఇదిగోండి శారీ.
ఓకే. ఓకే.
మూడు వందల యాభై రూపాయలు మేడం. ఎల్లో రెండు కలర్స్ వస్తాయి. పల్లో ఇది ప్రింటెడ్ ఇది శారీ.
ఓకే.
జాకెట్ వచ్చేసరికి బుట్టా వస్తుంది. మూడు వందల యాభై రూపాయలు.
ఓకే.
పెట్టుబడికైనా అమ్మవారికి ఎక్కడికైనా బాగుంటుంది పెట్టుకుంటే.
ఓకే.
తేలిగ్గా ఉంటుంది, లైట్ వెయిట్గా.
వీటిలో కలర్స్ ఉన్నాయా?
కలర్స్ ఉన్నాయి. ఇవేమో ఇది ఆరు వందల యాభై రూపాయలు మేడం. శారీ అంతా ఈ డిజైన్ వస్తుంది.
ఓకే.
జాకెట్ పల్లో ఇది. జాకెట్ వచ్చేసరికి ఇలా బుట్టా వస్తుంది.
కాస్ట్ ఎంత పడుతుంది మేడం?
ఆరు వందల యాభై రూపాయలు.
ఓకే. Seven fifty.
ఇదైతే సెవెన్ ఫిఫ్టీ పడుతుంది.
శారీ అంతా ఇలా వస్తుంది.
ఓకే.
పైట కొంగు.
బ్లౌజ్ ఏమో బుటీస్ వచ్చింది. ఓకే.
ఇదిగో ఏడు వందల యాభై రూపాయలు.
ఓకే. కోటా స్టైల్.
ఇది కూడా ఏడు వందల యాభై రూపాయలు. శారీ అంతా ఇలా వస్తుంది. పైట కొంగు, జాకెట్ ఇది.
ఓకే.
డిజైన్ తేడా, కలర్లు వస్తాయి.
ఓకే. ఏం శారీ?
టసరు. రేట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
ఓకే.
బ్లౌజ్ ఇది.
ఫ్లవర్స్ వచ్చినాయి, చిన్న డిజైన్స్.
జాకెట్.
పళ్ళు.
పళ్ళు.
ఓకే.
శారీ అంతా ఈ వస్తుంది ఫ్లోరల్ డిజైన్ లాగా.
ఓకే.
వీటిలో కలర్స్ వస్తాయి. ఇది ఒక ఇది ఇది కూడా బాగుంటుంది డిజైన్ అది. జాకెట్ ఇది. పళ్ళు ఇది.
ఓకే.
శారీ అంతా పళ్ళు మేడం ఇది.
ఓకే.
జాకెట్, శారీ అంతా ఇలా వస్తుంది.
ఓకే. ఎంత పడుతుంది మేడం కాస్ట్?
కాస్ట్ ఏడు వందలు పడుతుంది మేడం.
ఓకే.
శారీ అంతా ఇలా వస్తుంది. లేదు, కట్ చేస్తారు. జాకెట్ ఇది.
ఎంత పడుతుంది మేడం కాస్ట్?
ఇదా? ఏడు వందలు పడుతుంది మేడం.
ఓకే.
అటు చెంగు, జాకెట్.
ఏం శారీ మేడం?
ఇదా కలంకారీ డిజైన్.
ఓకే.
ఇదిగోండి జాకెట్. శారీ అంతా ఈ డిజైన్ వస్తుంది.
ఓకే.
ఇదిగోండి, ఆరు వందలు మేడం.
ఓకే.
ఐదు వందలు పడుతుంది మేడం.
ఏం శారీ మేడం?
ఇలా లెనిన్ మేడం. సాఫ్ట్గా మెత్తగా ఉంటుంది శారీ కూడా. ఇదిగోండి జాకెట్ ఇది.
ఓకే.
పైట చెంగు.
ఓకే.
శారీ అంతా ఈ డిజైన్ వస్తుంది. ఇదైతే ఫోర్ ఫిఫ్టీ పడుతుంది మేడం.
ఓకే.
ఇదిగోండి పైట చెంగు, జాకెట్.
ఓకే.
శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా కలర్స్ వస్తాయి, మల్టీ కలర్స్.
ఓకే.
ఇలా కలర్స్ వస్తాయి. ఎంపీ కాటన్ ఏడు వందలు.
ఓకే.
జాకెట్ ఇది. శారీ అంతా ఈ డిజైన్ వస్తుంది. బాందిని డిజైన్ ఇది.
ఓకే.
శారీ ఇది పైట కొంగు, ఎంపీ కాటన్, జాకెట్ అది.
పైట కొంగు.
ఆ!
శారీ అంతా ఇలా వస్తుంది.
ఎంత మేడం కాస్ట్?
ఏడు ఎనిమిది వందలు మేడం.
ఆ!
ఎంపీలో.
కలర్స్ ఇవి.
ఎంపీలో ఇవన్నీ కలర్స్. కాటన్లో కేరళ
హ్మ్.
మూడు వందలు.
హ్మ్.
ఇదిగోండి.
వైటే వస్తాయా?
వైట్ మీద ఇలా కలర్స్ వస్తాయి మేడం.
హ్మ్.
ఇదిగోండి, ఇలా కలర్స్ వస్తాయి. ఇలా కలర్స్ వస్తాయి మేడం.
హ్మ్.
ఐదు వందల యాభై రూపాయలు.
ఓకే.
ఇలా వస్తాయి.
ఎంబ్రాయిడింగ్ డిజైన్ వచ్చింది.
ఎంబ్రాయిడింగ్.
హ్మ్.
శారీ అంతా ఇలా వస్తుంది. పదిహేను వందల యాభై రూపాయలు మేడం.
ఏం శారీ మేడం?
ఇది గంజితో పని లేదు, సాఫ్ట్ కాటన్ అని ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి.
హ్మ్.
పదిహేను వందల యాభై రూపాయలు అంటే రెండు వేల నాలుగు వందల రూపాయల శారీ పదిహేను వందలకి వస్తుంది.
ఓకే.
ఇదిగోండి, ఇదిగోండి శారీ.
ఓకే.
ఇదిగోండి జాకెట్ అది. కలర్స్ ఎంపీలో ఏడు యాభై పడుతుంది జాకెట్ అది.
హ్మ్.
అది శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్.
ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది. హ్మ్.
పైట చెంగు ఇది.
హ్మ్.
కలర్స్ ఇవన్నీ.